బుచ్చిరెడ్డిపాలెం పట్టణంలోని రామచంద్రాపురంలో ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతిరెడ్డికి స్థానిక ప్రజలు సమస్యలతో స్వాగతం పలికారు. ఎమ్మెల్యే రావడమే తడవుగా గ్రామంలోని సమస్యలను ఒక్కొక్కటిగా ఆమె ముందుంచారు. సమస్యలను విన్న ఎమ్మెల్యే ఒకింత అసహనానికి గురై తలపట్టుకున్నారు. అధికారులు, నాయకులు ఏం చేస్తున్నారని మండిపడ్డారు. ఇలా పనిచేస్తే ఎలా అంటూ మందలించారు. నాయకులవ్వాలంటే గ్రామంలో సమస్యలు పరిష్కరించాలని హితోపదేశం చేశారు. నాయకులు, అధికారులు సమన్వయంతో పనిచేసి గ్రామంలో సమస్య లేకుండా చెయ్యాలని ఆదేశించారు.
మీకు ఏం కావాలి, ఎక్కడ వాళ్ళకి ఏ అవసరం, వాళ్ళని వదిలేసి మీ పాటికి మీరు నాయకులు అంటే అది కుదరదు. నా దగ్గర
లేదు మేడం, చిన్న విషయం వచ్చినా మైక్లో అనౌన్స్మెంట్ చేస్తాం మేడం.
అనౌన్స్మెంట్ వద్దు.
ఏదైనా ప్రతిదీ ప్రతి ఒక్కటి చెప్పిస్తాం.
మైక్లో మీరు అనౌన్స్మెంట్ చేసినప్పుడు వాళ్ళ ఇళ్ళల్లో ఉండాలి, వాళ్ళు వినాలి, సరేనా? మీరు అనౌన్స్ చేసుకుంటే వాళ్ళ ఇల్లు తాళాలు వేసేసిపోతే ఎవరు వింటారు? ఇంకా నీళ్లు, లైట్లు ఇమీడియట్గా చేస్తారు. లైట్లు ఆల్రెడీ ఇప్పుడు కొన్ని లైట్లు లేవన్నారు, ఇప్పుడే చెప్పాము, లైట్లు కూడా వేస్తారు సార్. చెత్త కూడా వాళ్ళకి చెత్త తీయడానికి పంపించండి తొందరగా. అదేదో చెడిపోయిందంట, ఏమ్మా చెడిపోయింది, యాక్సిడెంట్ అయింది, దానికి ఇంకోటి ఉంటుంది కదా మళ్ళీ పంపించడానికి. యాక్సిడెంట్ అయితే అంతేనా?
10 డేస్ అవుతుంది మేడం, అడుగుతున్నాం మేడం, మేము అడగట్లేదు, ప్రతిదీ అడుగుతున్నాం మేడం. లైట్లు కూడా లేవు, కొత్త లైట్లు లేవని చెప్తున్నారు.
శ్మశానం వెంబడి అసలు ఉండటం లేదు మేడం.
ఇగో ఈ శ్మశానం ముందు తీర్చండి, నాకు లైట్లు వేయండి ఆడ.
చీకటి.
అక్కడంతా లైట్ మొత్తం ఎక్కడైనా లైట్లు వేయండి సార్. ఎవరు వేసారు లైట్లు? మరి వేయండి అయితే లైట్లు.
ఉండయా పక్క లైట్లు? ఈ మధ్య లేవు, నిన్న మొన్న వేసారు. ఈ మధ్య అసలు లేవు లైట్లు. చీకట్లోనే నడిచాము ఒక 20 రోజులు దాకా చీకట్లోనే నడిచాము.
అవన్నీ మీ ప్రాబ్లమ్స్, చీకటి అనేది వాళ్ళ ప్రాబ్లం, సరేనా? మీరు కావాలంటే చేసుకోండి, లేకపోతే లైట్లు కాలిపోతే మళ్ళీ మళ్ళీ లైట్లు వేయండి, అది మీ తప్పు. వాళ్ళకి ముందు వెలుతురు వచ్చేటట్టు చూడండి. నీళ్లు కూడా ఎక్కడైనా ఏమైనా ప్రాబ్లం ఉంటే ఇమీడియట్గా చేయండి.
మేడం పాయింట్ వాటర్ గ్రౌండ్ లెవెల్ తగ్గిపోయింది మేడం, చాలా మందికి లోపల ఇప్పుడు ఫస్ట్ పైకి వస్తుంది మేడం వాటర్, కిందకు కూడా రావట్లేదు.
ఆర్డబ్ల్యూసి వాళ్ళు ఉన్నారు ఇక్కడ ఎవరన్నా? ఆ దృష్టి ఏమమ్మా మీరు ఏం చేస్తున్నారు? ఎవరికి చెప్పారు ఆర్డబ్ల్యూసి వాళ్ళు ఇక్కడ ఉంటే మాకు తెలియదు అంటుంటే ఎవరికి చెప్పారు? మీరు వేయించండి అయితే ఇమీడియట్గా వేయించండి. నేను చెప్తానే ఉన్నా కదా మీకు అందరికీ, రోజు నీళ్లు లేకపోతే వచ్చి చెప్పండి.
ట్యాంకీ చిన్నదైంది, ఒక పూట వేస్తున్నాం, రెండో పూట
నేను చేస్తాను.
చెప్పాం మేడం, చెప్తున్నా మేడం, ఇదో అసలు రాకుండా ఉన్నాయి మేడం. లైన్
మాకు రావటం లేదమ్మా. మాకు అసలు నీళ్ళు ట్యాంకీ
ఎందుకు
వాటర్ గ్రౌండ్ లెవెల్ తగ్గిపోయింది మేడం, గ్రౌండ్ లెవెల్ తగ్గిపోయింది.
చిన్నదమ్మా, అదే
ఎండాకాలమే కదా నీళ్లు కావాలి, ఏం చేస్తున్నారు?
ట్యాంకీ చిన్న ట్యాంకీ అమ్మా, నీళ్ళు అందటం లేదా? మంచిగా చచ్చిపోతున్నాం. ఒక పూట
ఆ 2-3 గొంతులకి రావాలి కదా.
మేము కూడా మొన్న కూడా రెక్టిఫై చేసాం మేడం దీన్ని కూడా.
4 బిందులు వస్తాయమ్మా, అంతేనా? 4 బిందులు వస్తాయి రోజుకి.
అసలు పూర్తిగా రాకుండా ఉంటే పైప్ లైన్ మళ్ళీ కలిపి మళ్ళీ రెక్టిఫై చేసాం
నీళ్ళే చాలవు,
సరే ఒక నిమిషం,
మేడం.
నీళ్ళే చాలవు,
తొందరగా ఇంకొక బోర్ వేస్తాంలే, సరేనా? బోర్ వేస్తాం.
నీళ్లు చాలవు తల్లి.
రండి.
పట్టాలు మేడం, కొన్ని సంవత్సరాల నుంచి మేడం పట్టాలు మాకు పట్టాలే రాలేదు మేడం. పొలంలో బాట పట్టాలు ఎన్ని ఇప్పుడు 3 సార్లు వచ్చాను మేడం మీ ఇంటి దగ్గర.
Yeah.